హాయ్, హలో, నమస్తే, welcome to T F C News. నేను మీ శాన్వి. టాలీవుడ్ దర్శకుడు దేవకట్ట గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. వెన్నెల, ప్రస్థానం, ఆటోనగర్ సూర్య, రిపబ్లిక్ వంటి సినిమాలతో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక దేవకట్ట సినిమాలు అటు రాజకీయ కోణంతో పాటు సామాజిక సమస్యలను ప్రతిబింబించేలా ఉంటాయి. అయితే రిపబ్లిక్ తర్వాత చాలా రోజులు గ్యాప్ తీసుకున్న దేవకట్ట ఒక వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇది ఎవరిపైనో కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డితో పాటు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అని తెలుస్తుంది. అవును, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కాలేజీ టైంలో మంచి స్నేహితులన్న విషయం తెలిసిందే. వీరిద్దరూ అప్పుడు యూత్ కాంగ్రెస్ లో కీలక పాత్రను పోషించారు. అయితే వీరిద్దరూ కాలేజీలో ఉన్న సమయంలో వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలా ఉంది అనేది దానిపై వెబ్ సిరీస్ ను తెరకెక్కిస్తున్నారు దేవకట్ట. కాగా ఈ ప్రాజెక్ట్ పై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. టాలీవుడ్ దర్శకుడు దేవకట్ట గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. వెన్నెల, ప్రస్థానం, ఆటోనగర్ సూర్య, రిపబ్లిక్ వంటి సినిమాలతో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక దేవకట్ట సినిమాలు అటు రాజకీయ కోణంతో పాటు సామాజిక సమస్యలను ప్రతిబింబించేలా ఉంటాయి. అయితే రిపబ్లిక్ తర్వాత చాలా రోజులు గ్యాప్ తీసుకున్న దేవకట్ట ఒక వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇది ఎవరిపైనో కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డితో పాటు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అని తెలుస్తుంది. అవును, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కాలేజీ టైంలో మంచి స్నేహితులన్న విషయం తెలిసిందే. వీరిద్దరూ అప్పుడు యూత్ కాంగ్రెస్ లో కీలక పాత్రను పోషించారు. అయితే వీరిద్దరూ కాలేజీలో ఉన్న సమయంలో వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలా ఉంది అనేది దానిపై వెబ్ సిరీస్ ను తెరకెక్కిస్తున్నారు దేవకట్ట. కాగా ఈ ప్రాజెక్ట్ పై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. టాలీవుడ్ దర్శకుడు దేవకట్ట గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. వెన్నెల, ప్రస్థానం, ఆటోనగర్ సూర్య, రిపబ్లిక్ వంటి సినిమాలతో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక దేవకట్ట సినిమాలు అటు రాజకీయ కోణంతో పాటు సామాజిక సమస్యలను ప్రతిబింబించేలా ఉంటాయి. అయితే రిపబ్లిక్ తర్వాత చాలా రోజులు గ్యాప్ తీసుకున్న దేవకట్ట ఒక వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇది ఎవరిపైనో కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డితో పాటు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అని తెలుస్తుంది. అవును, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కాలేజీ టైంలో మంచి స్నేహితులన్న విషయం తెలిసిందే. వీరిద్దరూ అప్పుడు యూత్ కాంగ్రెస్ లో కీలక పాత్రను పోషించారు. అయితే వీరిద్దరూ కాలేజీలో ఉన్న సమయంలో వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలా ఉంది అనేది దానిపై వెబ్ సిరీస్ ను తెరకెక్కిస్తున్నారు దేవకట్ట. కాగా ఈ ప్రాజెక్ట్ పై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.